హలో గైస్, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇంతకుముందు ఒకటి షార్ట్ వీడియో పెట్టినది, అయినోనికి ఆకులా కానోనికి కంచంలా. ఓకే రైట్, ఇది అన్నిట్లో జరుగుతుందండి, ఒకటి కాదు, ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి విషయంలో, ప్రతి దాంట్లో, ప్రతి వ్యాపారమే కానీ, ఒక పారిశ్రామికమే కానీ, ఏదైనా కానీ, ఒక కుటుంబంలో కానీ, ఎక్కడైనా కానీ ఇలాంటి ఎందుకు జరుగుతున్నది అనేది అసలు తట్టుకోలేని విషయం ఇది. సింపుల్గా చెప్పాలంటే అది ఒక షార్ట్ వీడియో చూడండి, అది పెట్టిన తర్వాత నేను మాట్లాడే దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అనేది చాలా బాగా అర్థం చేసుకోండి. లైఫ్లో ఏం జరుగుతుంది అస్సలు అర్థం కాని విషయం, అసలు ఎందుకు జరుగుతుంది, ఇలానే ఎందుకు జరగాలి, అలా ఎందుకు జరగకూడదు. ఇవాళ పొద్దున గుంటూరు కారం అనే cinima విడుదలైంది. ఓకే, హనుమాన్ cinima కూడా విడుదలైంది. ఎందుకు చెప్తున్నానంటే అన్ని రెండు సినిమాలు ఓకే విడుదల కావాల్సినయే, తీసుకున్నాక విడుదల చేయాలి. దాని తాహతేంది, దీని తాహతేంది అసలు తెలుసుకోకుండా మంచిగా నడిచే హనుమాన్ సినిమాకు టాకీసులు లేకుండా, టాకీసులు ఇవ్వకుండా దాన్ని తొక్కి పడేసి, ఇందులో ఎవ్వరికి సంబంధం లేదు, మహేష్ బాబే కానీ వేరే ఏదైనా కానీ సంబంధం లేదు. ఇక్కడ వ్యక్తిని కాదు తీసేది, ఒక వ్యక్తి గురించి కాదు మాట్లాడేది. మహేష్ బాబు అంటే మహేష్ బాబే. ఆ సినిమాలో ఏమీ లేదు. 2-3 సినిమాలు తీసుకొచ్చి అందులో ఆ మిక్స్ చేసి కలిపి ఒక్కటి చేసి మళ్ళీ తీసినట్టున్నది సినిమాది. దానికో విపరీతమైన టాకీసులకు అన్ని విపరీతమైన ఇచ్చేసి దాన్ని మూవ్ చేద్దాం అనుకుంటే ఎందుకు అవుతుందా అండి? జనాలు పిచ్చోళ్ళ, అందులో ఏం లేకుంటే ఏం చూస్తారు, అందులో పోయి ఏం చూస్తారు చెప్పు? అది వేయింది, అదేదో కామెడీ అని, ముత్తంత ఫ్యామిలీ ట్రెండ్ అని, ఆయన ఫస్ట్ హాఫ్ పోయింది, సెకండ్ హాఫ్ ఇది ఏమున్నది అలా? ఎందుకు చెప్తున్నా అంటే నడిచే సినిమాకు టాకీసులు ఇవ్వలేదు, నడవందానుకో ముంగడ పెట్టుకొని అన్ని టాకీసులు ఇస్తే జనాలు పిచ్చోళ్ళ ఏం చూస్తారు, ఏమని చూస్తారు? ఫ్యామిలీతోటి పోయి హనుమాన్ cinima చూడండి.
అది చాలా బాగున్నది. ఇది చూస్తే చూడండి, లేకపోతే లేదు. చూడు అని అంటలేను, చూడకొని అని అంటలేను, కానీ అందులో ఏం లేదు అనేది టాపిక్ ఆల్రెడీ బయటపడ్డది. ప్రతి ఒక్క వ్యక్తి కూడా అందులో ఏం లేదు, ఎందుకు తీసినట్టు ఇది cinima, అందులోదోటి అందులోదోటి ఆ తీసుకొచ్చి ఇండ్లదో క్లిప్ అందులో క్లిప్ తీసుకొచ్చి ఏదో వీడియో చేసి పెట్టినట్టున్నది cinima అని పబ్లిక్ టాక్. నేను చూడలేదు, నేను చూడకుండా మాట్లాడతాను అనేది మీకు అనిపించచ్చు, చూడకుండా నువ్వేంద్రా చెప్పేదని. చల్, చూసినా చూడకుండా బయటి వ్యక్తి 10 మంది చెప్పిందంటే దాన్ని ఖచ్చితంగా నమ్మాలి. 100 మంది చెప్తే నమ్మవా నువ్వు? ఒక్కడేదో ఆడికి మహేష్ అని ఇదని జై జై అంటే అవుతుందా? అది కాదు కదా. ఎట్లయితే చెప్పు, మంచి ఏదో చెడు ఏదో జనాలకు తెలియదా? ఏ నువ్వేం చూసినావు, నువ్వు cinima చూడలేదు. cinima చూసినా చూడకుండా 100 మంది ఆడ ఏం లేదంటే 100 మంది ఏం లేదంటే ఏం లేనట్టే కదా. నువ్వు చూడకుండా మాట్లాడతాను, చూసి మాట్లాడు. ఏం చూస్తావు అలా, ఏం లేదట అలా. అది మూసుకొని పక్క పెట్టేసి కూర్చోండి. టాకీసులు ఇవ్వకుండా ఇంత దుర్మార్గంగా చేయాల్సిన అవసరం ఉన్నదా హనుమాన్ సినిమాకు? ఎందుకు ఇవ్వలేదు? మంచిగా నడిచే సినిమాకు టాకీసులు జనాలు చూడకుండా చేసి తక్కువ తక్కువ టాకీసులు ఇచ్చి ఒక నడువని సినిమాకు ఇచ్చి, ఆంధ్ర అయినా కానీ తెలంగాణ అయినా ఒకటే మనది, వేరే కాదు కదా. ఇవ్వకుండా అట్లా చేసి ఎందుకు చేస్తానండి ఇట్లా? ఎందుకు ఇది అవసరమా? నడిచేది నడవకుండా ఉండదు, నడువంది ఎన్నటికి నడవది. అర్థమైంది అనుకుంటా. కాంది కంచాల పెట్టుడేంది, అయినది ఆకుల పెట్టుడేంది. ఓకేనా? ఆ షార్ట్ వీడియో దీన్ని వాళ్ళు కలుపుకొని చూసుకోండి. రైట్.